ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యల పట్ల అవగాహన తెచ్చుకొని ఏదైతే శ్రీమతి సోనియా గాంధీ గారి చేత 5 గ్యారంటీలు కానీ, అదేవిధంగా ఒక్కొక్క గ్యారంటీని ఈరోజు క్షేత్రస్థాయిలో అమలవుతున్న సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. గత ఈ డిసెంబర్ 7 తారీఖు నుంచి మొదలుకొంటే మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మా మంత్రిమండలి నిద్రలేని రాత్రులు గడుపుతూ దాదాపు రోజుకు 18 గంటలు చేస్తున్నారంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు మరి ఆరోగ్యశ్రీని పెంచినాం, ఫీజు రియంబర్స్మెంట్ పెంచినాం, రైతులకు రుణమాఫీ ఇచ్చినాం, అదేవిధంగా టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం, అదేవిధంగా ఎల్బీ స్టేడియం సాక్షిగా 54,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఇలా congress పార్టీకి దక్తా ఉంది. గతంలో ఏ నీళ్ల కోసం, నిధుల కోసం, నియమాల కోసం అయితే 1200 మంది విద్యార్థులు బలిదానం చేసుకున్నారు. ఆ ట్యాగ్ లైన్నే ధ్వంసం చేసిన చక్రవర్తి ఎవరంటే కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం. కానీ ఇలా కొలువుల కొట్లాట కోసం ఏదైతే యూనివర్సిటీలు రణరంగంగా మారినాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇలా 54,000 ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ నిరుద్యోగుల పక్షపాతి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని సందర్భంగా మనం చేస్తాం.